పాము విషం కూడా ఉపయోగపడుతుందంట. ఈ విషయం మీకు తెలుసా? ఏంటి పాము విషమా, దాని ఉపయోగమా అని ఆశ్చర్యపోతున్నారా? కానీ ఇందులో ఆశ్చర్యపడాల్సిన విషయం ఏమీ లేదంట. పాము విషం ఎందుకు ఉపయోగమో శాస్త్రజ్ఞులు పరిశోధిస్తున్నారు. అసలు పాములు విషజంతువులైనా వాటిని ఫలహారంలా భోంచేసేవాళ్ళు చైనా, బర్మా దేశాల్లో ఉన్నారు. అలాగే థాయిలాండ్ దేశంలో కూడా కనిపిస్తూ ఉంటారు. అలాగే మన దేశంలో కొందరు కొండజాతుల వాళ్ళు కూడా పాముల్ని తింటారట. హాంకాంగ్లో పాముల పిత్తాశయం నుండి మందులు తయారు చేస్తారు. పాము క్రొవ్వు, పాము తైలం ప్రాచీన కాలం నుండి ఆయుర్వేద మందుల తయారీలో ఉపయోగిస్తున్నారు. ఇక పాము చర్మం నానా రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుందంట. నిజానికి మనకి పాము కనపడకపోయినా పాము వదిలిపెట్టిన పాము యొక్క చర్మం లేదా కుబుసం కనపడితేనే మనకి ఒళ్ళు జలతరించి చాలా భయం వేస్తూ ఉంటుంది. ఇంకా ఈ చర్మం నానా రకాలుగా ఉపయోగపడుతుందట. పాముతో ఇన్ని ఉపయోగాలుంటే పాము విషం ఉపయోగపడదా అని పరిశీలించారట. కొన్ని ఉపయోగాలు కనుక్కున్నారు. పాము కాటుకు విరుగుడుగా పాము విషాన్నే వినియోగించడం తెలుసుకున్నారు. మనం పాత సినిమాల్లో అక్కడక్కడ చూస్తూ ఉంటాం, ఒక పాము కాటేశాక మళ్ళీ వీళ్ళు ప్రార్థిస్తే మళ్ళీ ఆ పామే వచ్చి ఆ కాటేసిన ప్రదేశంలో నుంచి ఆ విషాన్ని వెనక్కి లాక్కోవడం మనం సినిమాల్లో చూసుంటాం కదా. అలా పాము కాటుకు విరుగుడుగా పాము విషాన్నే వినియోగించడాన్ని ప్రతి రక్త చికిత్స లేక సిరోథెరపీ అంటున్నారు. పాము విషాన్ని కొద్ది కొద్ది మోతాదుల్లో సిరంజి ద్వారా గుర్రాలకు ఎక్కిస్తారు. ఆ గుర్రాలలో కొద్ది రోజుల తర్వాత ప్రతిరక్తం తయారవుతుంది. దీనిని తీసి భద్రపరిచి అవసరమైనప్పుడు ఉపయోగిస్తారు. పాము విషం పసుపు లేక ఆకుపచ్చ రంగులో ఉంటుంది. దీనికి వాసన, రుచి లేదు. దీనిలో రకరకాల ప్రోటీన్లు ఉంటాయి. వీటిలో కొన్ని ప్రమాదకరమైనవి. ప్రమాదరహితమైన అంటే డేంజరస్ కాని ఎంజైమ్లు కూడా ఈ పాము విషంలో ఉన్నాయి. వాటిల్లో రెస్ట్రిక్షన్ ఎండోన్యూక్లీస్ అనేది మంచిదంట. దీనిని తీసి క్రిస్టల్స్గా మార్చి ఉంచుతారు. ఇది డిఎన్ఏ గొలుసులోని అణువులను ఛిద్రం చేయడానికి కత్తెరలా ఉపయోగపడుతుందంట. పాము కోరల నుండి తీసిన విషం వెంటనే పాడైపోతుంది. ప్రత్యేక పరిస్థితుల్లో పొడిగా తయారు చేసి నిల్వ ఉంచుతారంట. ఇవన్నీ అంటా అంటా అని చెప్పుకుంటాం కానీ ఈ ప్రాసెస్ చేయడానికి కొన్ని వందల సంవత్సరాలైనా పట్టుంటుంది కదండి. మొదట ఇలా చెయ్యాలనే ఆలోచన రావాలి, అది తీయాలి, చెయ్యాలి, చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తేనే ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ తర్వాత దాని అవుట్పుట్ అనేది బయటకు వస్తుంది కదా. నిజంగా ఇవన్నీ చేసిన వాళ్ళకి హ్యాట్సఫ్ అండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్లో కొత్త నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.